ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, చాలా అధికంగా సోషల్ మీడియా కేసులు అయితే కూడా చాలా తీవ్రంగా పెరిగిపోతున్నాయి. సోషల్ మీడియా ద్వారా ఎవరైతే అసభ్యకరంగా పెట్టింటారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పూర్తి కూడా చాలా సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్కరిని అరెస్టులు చేస్తుంది. సో కాబట్టి అంతా బాగుంది. ఎవరైనా కూడా ఎలాంటి పోస్టులు వల్గర్గా పోస్టులు పెట్టినా కూడా పార్టీలకు సంబంధించి కావచ్చు, నాయకులకు సంబంధించింది కావచ్చు, అదేవిధంగా ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, ఎవరి గురించి అయినా కూడా వల్గర్గా కానీ ఏదైనా అసభ్యకరంగా పోస్టులు పెట్టింటే తప్పకుండా వాళ్ళను శిక్షించాలి, తప్పు లేదు దీంతో. కానీ దీంతో ఏంటంటే ఓన్లీ వన్ సైడ్గానే వెళ్తుంది. వన్ సైడ్గా వెళ్ళడం అనేది చాలా పెద్ద తప్పు. ఇది వన్ సైడ్గా వెళ్ళడం అనేది ఎక్కడ దాకా పాకుతుందంటే, ఈరోజు ఏదో సోషల్ మీడియాలో ఎవరో ఒక పోస్ట్ పెడితే ఆ పోస్ట్ను పోస్ట్ చేసి, ఆ పోస్టు పోస్ట్ చేసిన తర్వాత ఎవరో ఒకరికి నచ్చిన తర్వాత దాన్ని ఏదన్నా ఒకసారి షేర్ చేయడమో లేకపోతే ఇంకొకరికి పంపించడమో వాట్సాప్ ద్వారా, ఇలాంటి వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం అనేది దారుణం. సో అయితే దాన్ని ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలైంది ఆ పోస్టు, ఆ పోస్టు ద్వారా ఎవరు ఎందుకు ఇంత వల్గర్గా ఇది చేశారనేది దాని గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళకి సంబంధించి ఏదైనా చేస్తే బాగుంటుంది. చాలా ఘోరంగా అనవసరంగా వాళ్ళని టార్గెట్ చేస్తూ ఇలా భయానకరంగా సృష్టించడం అనేది చాలా దారుణం. సో కాబట్టి అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈరోజు టీడీపీ అధికారంలో ఉండొచ్చు, రేపు జనసేన అధికారంలో ఉండొచ్చు, రేపు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండొచ్చు, బీజేపీ అధికారంలో ఉండొచ్చు, కాంగ్రెస్ అధికారంలో ఉండొచ్చు, ఎవరైనా అధికారంలో ఉండొచ్చు. దానికి సాధ్యమే కాదు. ఒక 5 సంవత్సరాలు మహా అంటే 5 సంవత్సరాలు ఉంటారు, లేదంటే ఇంకో 10 సంవత్సరాలు ఉంటారు, అంతే కదా. ఆ తర్వాత ఈ పార్టీ వచ్చినప్పుడు ఈ పార్టీలో ఉంటున్న కార్యకర్తలను ఇలాగే అల్లాడించరని నమ్మకం ఏంటి? సో కాబట్టి ఏదైతే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, అప్పుడు ఆ పార్టీలు ఉన్నప్పుడు ఎంత సభ్యతగా ఎంత ఇదిగా ఉన్నదో అప్పట్లో అఫ్కోర్స్ సోషల్ మీడియా లేదనుకోండి, కానీ ఏదైనా ఒక రకంగా ఒక లిమిటెడ్గా కామెంట్స్ అనేది నాయకుల మీద కావచ్చు, కొంతమంది కార్యకర్తల మీద కావచ్చు, ఓ రకంగా వెళ్తుండేది. కానీ ఇప్పుడు ఈ కాలం ఇప్పుడు చూస్తున్నాం మనం ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారంటే అంత దారుణంగా చేస్తున్నారు. సో కాబట్టి కేవలం వచ్చేసి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఒకటి చేయడం లేదు. దీంతో ఒక కొన్ని కొన్ని మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని టీవీ ఛానళ్ళు కూడా, 2-3 ఛానళ్ళు కూడా చాలా తీవ్రంగా డిబేట్లలో కూర్చొని చాలా దారుణంగా దూషించిన దాఖలాలు మనం చూసాం. గత 5 ఏళ్ళగా వాళ్ళు మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి గురించి కావచ్చు, గతంలో ఉన్న ముఖ్యమంత్రి సాక్షాత్ ముఖ్యమంత్రి గురించి కూడా చాలా నీచంగా వల్గర్గా మాట్లాడిన మాటలు కూడా మనం చూసాం. మరి ఆ రోజుట్లలో ఏదైతే వివేకానంద రెడ్డి హత్య గురించి కూడా చాలా హడావిడి చేశారు. ఆ హడావిడి మరి ఎక్కడికి పోయిందో అర్థం కాదు. ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య చేసింది అవినాష్ రెడ్డి అని చెప్తారు, ఇంకొకరని చెప్తారు, ఇంకొకరని చెప్తారు, వైఎస్ ఫ్యామిలీ ఇంక్లూడ్ చేసింది, పూర్తిగా కూడా ఇది చేసిందని చెప్పేసి పూర్తిగా చెప్పారు. దానికి ఆధారాలు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని చెప్పేసి గతంలో ఏదైతే ఎలక్షన్లకు సంబంధించిన దానిలో ఒక సంవత్సరం పూర్తిగా దాని గురించి కుదరగొట్టారు. ఇదో రేపు వస్తుంది, మన్నాడు వస్తుంది, ఆ కేసులకు సంబంధించి పూర్తిగా కూడా అది ఇది అని చెప్పేసి. కానీ అక్కడ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా, అలాంటి ఏంటన్నా కేసులు బయటికి తీసేసి దాని గురించి దాంట్లో నిజాలేంటి అబద్ధాలేంటి పూర్తిగా కూడా చూపిస్తే కూడా ప్రజలకు కూడా మేలు జరుగుతుంది కదా. సో కాబట్టి అనవసరంగా కొన్ని పార్టీలో ఉంటున్న వ్యక్తులు మాత్రమే ఆ పార్టీలో ఉంటున్న వ్యక్తులకు సోషల్ మీడియాలకు ఏదో ఇండివిజువల్గా న్యూట్రల్గా కొంతమంది సోషల్ మీడియాలో ఏదన్నా ఉన్నా కూడా అలాంటి వ్యక్తులను కూడా దారుణంగా అరెస్ట్ చేస్తున్నారు. సో కాబట్టి వాళ్ళల్లో కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళల్లో కూడా నిన్న ఎలక్షన్లో ఓట్లు లేకపోతే ఇప్పుడున్న అధికార పార్టీకి ఇంత మెజారిటీ వచ్చేది కాదేమో. సో కాబట్టి వాళ్ళ ఫ్యామిలీలోంచి కూడా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి ఆ ఓట్లు వేసి ఉండొచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసినట్టు ఇంకొకటి ఇంకోటి ఉండొచ్చు. కానీ డెఫినెట్గా వచ్చేసి ఏది ఏమైనా కూడా ఈరోజు ఇంత దారుణంగా అరెస్టు వన్ సైడ్ వారుగా ఓన్లీ ఒక్క సోషల్ మీడియానే టార్గెట్ చేయడం అనేది దారుణం. ఎందుకంటే గతంలో మనం చూసడం జరిగింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణికి సంబంధించి అవినాష్ రెడ్డికి అక్రమ సంబంధం కట్టబెట్టి ఆ రోజు పోస్టులు వచ్చినప్పుడు అంత పోస్టులు పెట్టేసి ఏకంగా సినిమా రిలీజ్ చేశారు. సో కాబట్టి దాంట్లో మనం చూసాం కొంతమంది అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీలకు సంబంధించి కావచ్చు, షర్మిల గురికి సంబంధించి కావచ్చు, విజయమ్మకు సంబంధించింది కావచ్చు, అసలు ఎంత దారుణంగా ఎంత వల్గర్గా పెట్టారు, ఇలాంటివన్నీ ఉన్నాయి. సో కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఎవరైనా కూడా చంద్రబాబు నాయుడు సతీమణి మీద పెట్టినా కూడా, ఇంకొకరి మీద పెట్టినా, ఇంకొకరి మీద పెట్టినా, ఎవరు పెట్టినా తప్పే. ఎందుకంటే కొన్ని లిమిట్స్ అనేది ఉండాలి. రాజకీయంగా కొన్ని మాటలు మాట్లాడితే దానికి ఏదైనా విలువలతో కూడిన రాజకీయం ఉండాలి. కానీ అనవసరంగా ఇంత దారుణంగా పోస్టులు పెట్టేసి ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది కూడా మంచిది కాదు ఏ ఒక్కరు కూడా. సో కాబట్టి ఏదో ఇప్పుడు కొత్త సంప్రదాయానికి నాంది పలుకుతామని చెప్తున్నారు కదా, సో కాబట్టి పలకండి, తప్పు లేదు. కాకపోతే ఏంటంటే ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా సోషల్ మీడియాలో ఉంటున్న ప్రతి ఒక్కరిని ఎవరైతే తప్పు చేసి ఉంటారో, ఎవరైతే వల్గర్గా పెట్టింటారో వాళ్ళందరినీ కూడా ఏరు పార్చే విధంగా చేయండి. కేవలం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఒకటే కాదు, ఐటీడీపీ ఏమైంది, టీడీపీలో ఉన్నారు కదా, టీడీపీలో కూడా అనేక మంది ఉన్నారు, అదేవిధంగా ఇతర పార్టీలలో కూడా ఉన్నారు. సో కాబట్టి సోషల్ మీడియా చాలా పార్టీలలో సోషల్ మీడియా చాలా దుడుసుగా ప్రవర్తిస్తుంది. సో కాబట్టి అది చాలామంది మనోభావాలు దెబ్బతింటున్నాయి కాబట్టి అవి కూడా కొంచెం కంట్రోల్ చేసినట్టయితే ఇరు వర్గాల నుంచి ఇలాంటిది మరొకసారి ఉత్పన్నం కాదు. సో కాబట్టి దీన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తే కూడా సో కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకొక మంచి ఇది అనేది ఉంటుంది.